Value zone hyper mart Nandamuri Balakrishna గారిచే నవంబర్ 28న నాచారంలో గొప్ప ప్రారంభం.
నమస్తే రమగారు.
నమస్తే
ఒక అంటే ఇంట్రెస్టింగ్ టాపిక్ ఒకటి నాకు ఫార్వర్డ్ మెసేజెస్లో మన సుమన్ టీవీ గ్రూప్ నుంచి ఒక మెసేజ్ వచ్చిందండి. త్రూ సుమన్ గారి ద్వారానే గ్రూప్లో ఒక మెసేజ్ పెట్టారు. నాకు వెంటనే అది చూడగానే 1కి 2 సార్లు చదవండి అని కూడా కింద మెసేజ్లో ఉంది. 2-3 సార్లు చదివాను. నిజమే కదా అని అనిపించింది రమగారు. ఖచ్చితంగా మీతో డిస్కస్ చేయాల్సిన విషయం అది. మన ఈ జీవితానికి మనకి తోడెవరు? అమ్మ, నాన్న, భర్త, భార్య, పిల్లలు, స్నేహితులు, బంధువులు. వీళ్ళల్లో మన ఈ జీవితానికి మనకి తోడెవరు? మన జీవితాంతం మనతో ఉండేది ఎవరు? అది ప్రశ్న.
ఈవెన్చువల్గా జీవితంలో కొన్ని కొన్ని భాగాల్లో కొంతమంది ఉంటారు మనతో పాటు కదా. అమ్మా నాన్న పుట్టకతో అమ్మా నాన్న, కొంతకాలం మనం పెరుగుతుంటే మన బంధువులు స్నేహితులు, వివాహాలు అయ్యాక భార్యో భర్తో, సంతానం కలిగాక వాళ్ళు కూడా వెళ్ళిపోయాక మనం పెద్దవాళ్ళం అయ్యాకో, వాళ్ళు రెక్కలొచ్చి ఎగిరిపోయాకో, ఎప్పుడు మనం ఎవరితో ఉంటున్నామో కూడా మనకు తెలియకుండా అటటట జరిగిపోతూ ఉంటుంది. ఎవరో ఒకళ్ళు ఉంటుంటారు. కానీ నీకు వచ్చిన మెసేజ్ని ఆల్రెడీ నేను చదివాను. ఒక విచిత్రమైన విషయం ఉంటుంది జయ, ఇలాంటివి చెప్తే గబుక్కును జీర్ణించుకోలేరు. మనం చదివామనుకో, అదే ఒక 4-5 సార్లు చదివా, నిజం కదా ఎంత బాగా రాశాడో అనిపిస్తుంది. నేను నోటితో చెప్పాను అనుకో, ఏంటండి అలా మాట్లాడతారు అనిపిస్తుంది.
సాధారణంగా రమగారు నేను మెసేజెస్ని ఫార్వర్డ్ చేయను. ఫార్వర్డ్ చేయండి అని చెప్పి వచ్చిన ఫార్వర్డ్ మెసేజెస్ వచ్చినా కూడా పెద్దగా అంత స్పందించను.
స్పందించవు.
ఇది భలే మనసుకు హత్తుకుందండి. అది మీతో డిస్కస్ చేయాలని.
ఇది చాలా కాలం క్రితం జయ, కాళిదాసు ఒక కావ్యం రాశారు. అదేమిటి, కుమార సంభవం. పార్వతీదేవి శివుడి కోసం తపస్సు చేసింది. ఆ సందర్భంలో ఒక చోట ఒక వాక్యం చెప్తారు, శరీరమాద్యం ఖలు ధర్మ సాధనం అని. శరీరమే ధర్మానికి సాధనం. అది ఉంటే నువ్వు డ్యాన్స్ ఆడు, నాటకాలాడు, మానేయి, పడుకో, నిద్రపో, ఏదో ఒకటి చెయ్యి.
శరీరం
ఇప్పుడు నువ్వు అడిగిన ప్రశ్నకి అక్షరాల సమాధానం శరీరం. మనతో పాటు ఉండేది మన దేహం, మన తోడు, మనతో పాటే మనతోనే ఉంటుంది.
మన తోడు.
అదే నీ నిజమైన తోడు. దాన్ని నువ్వు ఎంత బాగా చూసుకుంటే అది నిన్ను అంత బాగా చూసుకుంటుంది. ఈ నేను అనే ఒక బ్రహ్మ పదార్థం ఉందా? ప్రతి వాడికి ఒక ఈగో ఉంటుంది. నేను చేశాను, నేను తిన్నా, నేను పడుకున్నా, నేను చేశాను. దేనికోసం? నేను అనేది దేహం కోసం కదా. దేహం కోసమైనా నీకు ఇష్టమని పోసేస్తావు ఏదో ఒకటి దాంట్లోకి.
అవును అవును.
నీకు అది పొట్ట ఒప్పుకోదు, అది శరీరం ఒప్పుకోవట్లా. నువ్వేం చేస్తావు? అయినా సరే చావు, నువ్వు ఇలాగే చావాలి, నాకు ఇష్టం, నేను తింటా అని పోస్తావా? పోయివు. అమ్మో డైజెస్ట్ కావట్లా నాకు, అది తింటే నాకు అరగటం లేదు, అది నాకు సూట్ కాలేదు. పల్లీలు తింటే పెదిమలు వాచిపోతాయి, మానేస్తావు. ముల్లంగి తింటే మూతి వాచిపోతుంది కొంతమందికి, అది మానేస్తారు.
శనగపిండి సూట్ కాదు, గ్యాస్ ఫామ్ అవుతుంది, కడుపులో నొప్పి వస్తుంది, మానేస్తాం. ఇది నీ కోసం మానేవా, శరీరం కోసం మానేవా? ఈ నువ్వు శరీరం విడదీయరాని బంధం కదా, అదే కదా నీతో మొదటి నుంచి చివరి దాకా ఉండేది. దాన్ని నువ్వు బాగా చూసుకోవాలి.
కానీ అలా చూసుకోగలుగుతుందా మారమ్మ గారు? అంటే ఆ ఆలోచన ఉంటుందా?
ఎక్కడ చూస్తావు? ఉండదు.
నాతో ఉండేది నా శరీరమే అనుకోం కదా.
ఆహా, మనం అలా అనుకోకుండానే చూస్తూ ఉంటాం జయ, చూసుకుంటాం.
చూస్తూ ఉంటాం. కానీ మన చుట్టూ ఉన్న బంధాలకి మనము లోబడిపోట్లా.
వాటికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తాం, వాటికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తాం.
అది
ఇప్పుడు నేను నాకే ఇంపార్టెన్స్ ఇచ్చుకుంటాను నా శరీరానికే అని నేనని నీతో అనిపించి మీ అందరికీ చెప్పాను అనుకో, ఇవిడికి ఏం పోయే కాలం తీరు కూర్చుని ఇలా మాట్లాడుతుంది అనిపిస్తుంది. కానీ మీరు అదే చేస్తారు, అదే చెయ్యాలి కూడా. నువ్వు పొద్దున్న స్నానం చేస్తావు, ఒళ్ళు శుభ్రంగా. నువ్వు గ్లిజరిన్ సోప్ కాకుండా మామూలు సోప్ పెట్టుకుంటే పెటపెట్టలాడిపోతుంది, మండిపోతుంది. ఏం చేస్తావు? నూనె రాసుకుంటావు లేదా క్రీమ్ రాసుకుంటావు, ఏదో ఒకటి రాస్తావా?
అవును.
శ్రద్ధ పెడతావు. శరీరాన్ని ఆవరించుకుని ఉండే చర్మం కోసం కొన్ని జాగ్రత్తలు వహించండి అని చెప్తారు. ఒకటి, శరీరం తాలూకు పనితీరు బాగుండాలంటే దీనికి హార్ట్ ఉంది, దీంట్లో అది పెద్ద అవయవం, దాన్ని జాగ్రత్తగా చూడాలి. హార్ట్ ఫ్రెండ్లీ కాకపోతే కొన్ని నూనెలు వాడద్దు. ఇవి నిరంతరము లోపలికి గాలి వెళ్తూ ఉంటేనే ఈ బండి నడుస్తుంది. కాబట్టి క్యాన్సరస్ అయినవి, తర్వాత ఏమో ఈ గాలులు అవి పీల్చకండి, శ్వాసకోశానికి మంచిది కాదు. దానికోసం ప్రాణాయామం చేయండి అని చెప్తాం. అది కూడా చేస్తాం కదా మనం. గుండె కోసం నడుస్తాం, శ్వాసకోశం కోసం ఫ్రెష్ ఎయిర్ ప్రాణాయామం చేస్తాం, చేస్తామా?
ప్రాణం. ఎస్,
అయింది. అక్కడి నుంచి కిడ్నీస్కి ఏవి పడితే అవి మాత్రలు అవి ఇవి వేసుకుంటే మీ కిడ్నీస్కి బరువు వేసుకోకండి అని చెప్తాం. కిడ్నీలు పనిచేయట్లేదు అనగానే దాన్ని డయాలసిస్కి తీసుకెళ్లాల్సి వస్తుంది. డయాలసిస్ కంటే ముందు ఇదేమిటి, నువ్వు శుభ్రమైన నీళ్లు తాగటం, వాటర్ ఇంటేక్ ఎక్కువ చేయటం, ఇవన్నీ మనం తెలుసుకుంటున్నాం కాదా జయ?
ఖచ్చితంగా అండి.
చేస్తున్నాం కదా. పిల్లలు కాస్త మన నీళ్ళు తక్కువ తాగితే నీళ్ళు తాగు నీళ్ళు తాగు అని పీడిస్తాం వాళ్ళని, అవునా?
అవును.
షుగర్స్ పెరిగితే బాడీలో ప్యాంక్రియాస్కి ఇబ్బంది, దాని ఫంక్షనింగ్ సరిగ్గా లేకపోతే మనకి ఈ ప్రాబ్లమ్స్ వస్తాయి. దాన్ని కూడా సెట్ చేస్తాం. లివర్కి కొన్ని సూట్ కావటంలా ఈ తాగుబోతు వాళ్ళందరినీ చూస్తాం. అసలు ప్రతిరోజు తాగటమే ఒక పద్ధతిగా ఉంది ఇప్పుడు. అందరూ తాగుతున్నారు అంటాం కదా.
అదొక అలవాటుగా మారిపోయింది.
ఏది మీ ఇంట్లో ఒక 10 ఏళ్ల పిల్లాడు ఉన్నాడు, అందరు తాగుతున్నారని వాడితో తాగిస్తావా? పోనీ రోజు తాగుతారు, ఎవడ నేను ఒక్కనే తాగుతున్నారా లోకంలో, అందరు తాగట్లేదా అనే తండ్రులు కానీ, మగవాళ్ళు కానీ, ఆడపిల్లలు కానీ, పోనీ తల్లులు కూడా, నేను ఒకదాన్నైనా సొసైటీలో అందరు తాగుతారు, పార్టీ సేక్. ఈ వాక్యాలు వింటాం కదా అదే. ఏది నీకు 5 ఏళ్ళ 8 ఏళ్ల మనవడు ఉంటే వాడికి కూడా రోజు కాస్త పోయి పోస్తావు నువ్వు?
రెగ్యులర్గా.
పోయివు. ఏ నీ శరీరం అంటే నీకు అంత చులకన? కొడుకు మనవడి శరీరం మీద జాగ్రత్త, నీకు పిల్లాడు హెల్తీగా ఉండాలనుకుంటావు. నీ సొంత హెల్త్ గురించి కొంచెం కూడా ఆలోచించావు.
అవును.
ఆలోచించకపోవటం వల్ల మనం ఏం చేస్తాము, మనకి 50 రాకుండానే లివర్ పాడైపోతుంది. దీంతో పాటు నీ శరీరానికి అటాచ్డ్గా ఉన్నటువంటి మొత్తం సమాజం అంతా దెబ్బతినిపోదా?
నీ కొడుకు కొద్ది రోజులు అనుకుంటాడు, అమ్మో మా నాన్న తాగేశాడు అందుకని ఈయనకి ఇలా వచ్చి మనం చేయకూడదు అనుకుంటాడు. కానీ వాడు కూడా పార్టీ సేక్ చేస్తాడు. నాన్న, తాత, కొడుకు ముగ్గురు కలిసి తాగుతున్న వాళ్ళు కూడా ఉన్నారు ఇప్పుడు సమాజంలో.
అవును.
శరీరానికి ఇంపార్టెన్స్ ఇస్తే శరీరం ఎందుకు మనకి ఇచ్చాడో భగవంతుడు, దానికి గనక న్యాయం చేస్తూ ఉంటే అది మనతో త్రూ అవుట్ the living, మన అంటే మొత్తం జన్మంతా మనతో సజావుగా ఉంటుంది. హాయిగా నీకు కావాల్సింది అంత కాకపోతే ఇంతైనా తిన్నిస్తుంది, బోల్డ్ కాకపోతే కొంచెమైనా తాగనిస్తుంది, నీ గాలి నువ్వే పీల్చుకునేలాగా చేస్తుంది. ఏదైనా నీ ముక్కుకు పెట్టి ఎవడైనా గాలి ఇచ్చే పరిస్థితి ఉండదు నీకు. జాగ్రత్త పడాలి కదా,
అంటే శరీరం మీద కాస్తైనా శ్రద్ధ పెట్టాలి కదా.
శ్రద్ధ పెట్టాలి. ఈ మొత్తం పాయింట్ వెనకాలన్న మెయిన్ పాయింట్ ఏంటంటే నీ శరీరమే నీ తోడు. ఆత్మశుద్ధి మనుషులకి ఎంత అవసరమో శరీర శుద్ధి కూడా అంతే అవసరం. దాన్ని జాగ్రత్తగా చూసుకో. ఇవే అవేర్నెస్ లేదంటే ఇది వరకు ఉండేది జయ, మధ్యలో ఒక 30-40 సంవత్సరాల గ్యాప్లో మనకి విపరీతంగా ఫారిన్ కల్చర్ వచ్చేసి నా లివింగు, నా ఇష్టం, నా జీవితం, నా ఇష్టం, నా ఇష్టం, ఈ నా ఇష్టం అనే ఒక పాయింట్కి ఎక్కువ పీట వేసి నా శరీరం అనే పాయింట్ పోయింది.
ఇప్పుడు
నా ఇష్టానికి నేను తాగేస్తానంటావు, అవన్నీ తాగేశాక నీ శరీరం ఏమవుతుంది? ఎంతసేపు మనసుని సాటిస్ఫై చేస్తున్నావు, బాడీని కాదు నువ్వు చేస్తుంది.
ఎస్ కాదు రమ్మగారు, తెల్లారు లెగిస్తే ఉరుకులు పరుగులు పెడుతున్నాం, శరీరానికి ఒకలాంటి అలసట వస్తుంది. కానీ దాన్ని కూడా మనం పక్కన పెట్టేస్తున్నాం. ఉరుకుల మీద పరుగుల మీద, లేకపోతే డబ్బు సంపాదన, ఇంకా ఇంకా రకరకాల వ్యామోహాల మీదకో రకరకాల బంధాల చుట్టే తిరుగుతున్నాం తప్ప శరీరం ఇదే మనతో ఉంటుంది.
4 గంటల నిద్ర అంతే
ఇప్పుడు మీరు ఇందాక అన్నట్లుగా జీవితాంతం మనతో ఉండేది, మనం ఉన్నంత కాలం మనతో ఉండేది శరీరం ఒక్కటే.
అంతే, ఇదే శరీరమే.
ఈ ఆలోచన కొంత తగ్గింది కాదు?
తగ్గిందంటే చెప్తున్నా కదా జయ, సెల్ఫ్కి పీటేస్తారు.
ఆ సెల్ఫ్లో శరీరం లేదా?
సెల్ఫ్కి సెల్ఫ్ లేదుగా మరి. సెల్ఫ్లో శరీరం ఉంటే, దానికి తగినంత నిద్ర, తగినంత నీళ్లు, తగినంత అన్నం, చెయ్యకూడని విశ్రాంతి, దాంతోపాటుగా నువ్వు ఏది దానికి ఇవ్వకూడదో అది ఇవ్వవు.
తగినంత విశ్రాంతి,
నీ దగ్గర ఒక మోటార్ బైక్ ఉందనుకో, దాంట్లో ఏం పోస్తావు?
పెట్రోలు, డీజిల్,
డీజిలు, అంతే కదా. మరి పంచదార పాకం భలే రుచిగా ఉంటుంది, పోస్తావు? ఎందుకు పోయావు? ఎందుకు పోయావు?
<laughs>
శరీరంలో లిక్కర్ మాత్రం పోస్తారు. అది పనికిరాదని తాగే ప్రతివాడికి తెలీదా జయ? అమ్మేవాడికి తెలీదా? తయారు చేసేవాడికి తెలీదా? దాన్ని మోతాదుగా తీసుకోవాలి, మందుగా తీసుకోవాల్సింది. అసలు దాని పేరే మందు, దాని పేరే మందు.
అంతే.
ఇది మందు తీసుకోవడం పోయి మందు కొట్టడంలోకి వచ్చింది. పెద్దవాళ్లే కాకుండా పిల్లలు, పిల్లలే కాకుండా విద్యార్థులు, పిల్లలంటే కొడుకులతో విద్యార్థులు, ఆడపిల్లలు. పార్టీ, శుక్రవారం రాత్రి పార్టీ, శనివారం రాత్రి పార్టీ, పోసేస్తారు, పడుకుంటారు.
ఓకే, చెడు అలవాట్లు నిజంగానే చెడే, అదొక్కటే కాదు కదా రమ్మగారు, ఇంకా ఎన్ని విషయాల్లో మనం శరీరానికి అనుగుణంగా ముందుకెళ్తున్నాం.
కాదుగా ఆహారం
అసలు శరీరం ఒకటి ఉందనే ఆలోచన ఎక్కడుంటోంది?
ముందుకెళ్తా ఆ శ్రద్ధ ఉండదు. వేళకి స్నానం చేయటం ఉండదు, వేళకి పడుకోవటం ఉండదు, దాన్ని శుభ్రంగా తోమటం ఉండదు, దానికి ఏది సూట్ అవుతుందో అది చెయ్యటం ఉండదు.
రైట్.
లోపలున్న ఇన్ని అవయవాలు, ఈ మెషిన్, ఇవేవి మనం చేసుకోలే.
మనం ప్లాన్ చేసామా జయ?
కాదు కదా.
కాదు. మనం ఎక్కడ పుట్టాలో ప్లాన్ చేయాల, ఎలా పుట్టాలో ప్లాన్ చేయాల. ఒక దేహాన్ని ప్రకృతి మనకిచ్చింది.
ఎస్.
మన దేహాన్ని మనం కాపాడుకుంటే ప్రకృతిని కూడా కాపాడే ఇంటెన్షన్ ఏర్పడుతుంది మనకి.
సో శరీరం మీద ప్రేమ అండ్ శ్రద్ధ రెండూ చూపించాలి.
అప్పుడు మనం ఇంకొంతకాలం బతుకుతాం. ఖచ్చితంగా ఉండాలి. ఎందుకంటే నీతో చివరి దాకా ఈవెన్చువల్లీ ఉండే పీపుల్ కాకుండా అమ్మా నాన్న కొంతకాలము, పెళ్ళాం పిల్లము, భార్యాభర్తలు కొంతకాలము, పిల్లలు కొంతకాలము, స్నేహితులు, కాలీగ్స్, బంధువులు అందరూ కొంతకాలమే ఉంటారు.
వాళ్ళు వాళ్ళు వాళ్ళ పాత్రను బట్టి వస్తారు, వెళ్ళిపోతారు.
అంతే, సందర్భానుసారం ఉంటారు. ఎప్పుడు నీతో ఉండేదాన్ని కాపాడుకోండి. దానికోసం దాని లోపల ఉన్నటువంటి అన్ని రకాల ఎలిమెంట్స్కి కావాల్సినవి అవి ఇవ్వండి.
ఏం కావాలో.
దాంతోపాటుగా ఈ శరీరాన్ని మీ యొక్క ఆత్మ ఏదైతే భరిస్తుందో ఆ ఆత్మశుద్ధికి సరైన ఆలోచన చేయండి. చిత్తశుద్ధి కావాలి కదా, ఆ చిత్తశుద్ధికి సరిగ్గా ఆలోచించండి.
ఎస్, ఇది కరెక్ట్, ఇది అసలు వ్యాలిడ్ పాయింట్.
ఇప్పుడు దీనికే ఇంపార్టెన్స్ ఇచ్చి మిగిలిన వదిలేయమంటల్లా, వాటన్నిటితో పాటు ఇది నాది, నేను దీన్ని కాపాడుకోవాలి అనే ధ్యాసతోటి ఉంటే అప్పుడు మనం ఇంకో కొంచెం బెటర్ లివింగ్లో ఉంటాం.
ఆహా,
నాకు సూట్ అవుతుంది, సూట్ కాదు, ఇలా నేను చేయకూడదు, నేను బాగుంటే కదా ఇంకోటి చేస్తాను, ఇలాంటి ఊహలు చేయాలి. ఇలాంటి మెసేజ్ మీకు ఫార్వర్డ్ అయితే 100 మందికి పంపించండి. చక్కగా ఫ్రెండ్స్తో కూర్చొని డిస్కస్ చేయండి. ఈ వెధవ తాగుడు ఎందుకు, ఈ దిక్కుమాల తిండి ఎందుకు, ఈ అడ్డమైన గడ్డి ఎందుకు తినాలి, దీని బదులు గాల్లో నడుస్తూ కబుర్లు చెప్పుకుందాం, మాట్లాడాలి.
ఎలాంటి విషయాలు మాట్లాడాలి, ఎలాంటి విషయాలు ఆలోచించాలి,
అదే ఏ క్రియలు చేయొచ్చు చేయకూడదు దాని మీద డిస్కస్ చేయండి.
చేయకూడదు. ఎస్,
చిన్న చిన్న గ్రూపుల్లో మంచి ఆలోచనని ముందుకు తీసుకెళ్ళండి.
ఎక్సలెంట్ రమ్మ గారు. అంటే నేను ఏదైతే ఎక్స్పెక్ట్ చేశానో మీ వైపు నుంచి ఖచ్చితంగా మీతో మాట్లాడించాలని పూర్తిగా సమాధానం దొరికిందండి. నమస్తే.
నమస్తే.